ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామంల యొక్కఅర్దములు తెలుసుకుందాము. ఇప్పుడు అనాహతాబ్జ నిలయ శ్యామభా వదనద్వయా దష్టోజ్వల అక్షమాలాదిధర రుదార సంస్థిత, దీని యొక్క నామములు తెలుసుకుందాము. అనాహతాబ్జ నిలయ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని అనాహతాబ్జ నిలయాయై నమః అని ధ్యానించాలి. ఇది 4వ చక్రము అనాహత పద్మము హృదయస్థానములో ఉంటుంది. ఈ పద్మానికి 12 దళములు ఉంటాయి. ఈ 12 దళములలో 12 అక్షరములు, 12 మంది దేవతలు ఉంటారు. ఈ 12 అక్షరములు కా నుండి ట అనే అక్షరములు. రక్తము అనబడే ధాతువునకు అధిష్టాన దేవత ఈ అనాహత పద్మములో ఉన్న తల్లి. అనాహత చక్రములో ఉన్న దేవత రాకిని. ఇది 4వ చక్రము. శ్యామభ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శ్యామాభై నమః అని ధ్యానించాలి. శ్యామల వర్ణమును నలుపు కలిగిన తల్లి, 16 సంవత్సరములు వయస్సును కలిగిన తల్లి శ్యామభ. ఇది వదనద్వయ, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని వదనద్వయాయై నమః అని ధ్యానించాలి. అనాహత పద్మములోని ఆ తల్లి 2 వదనములు అనగా ముఖములను కలిగి ఉన్నది అని అర్థము. దష్ట్రోజ్వల, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని దష్ట్రోజ్వలయాయై నమః అని ధ్యానించాలి. అనాహత చక్రంలో ఉన్న ఆ రాకిని దేవత యొక్క వర్ణన పరంగా ఆ తల్లి 2 కోరలతో ప్రకాశిస్తున్నది అని చెప్పారు వాగ్దేవతలు. మాతృగర్భంలో గర్భస్థ శిశువు 2వ మాసంలో ఎదుగుదలకు తోడ్పడే తల్లి. అక్షమాలాదిధర, ఇది అమ్మవారి 7 అక్షరాల నామము. దీనిని అక్షమాలాదిధరాయై నమః అని ధ్యానించాలి. అనాహత పద్మంలో ఉన్న ఆ తల్లి 4 చేతులలో వరుసగా అక్షము, శూలము, కపాలము, డమరుకము అనబడే 4 ఆయుధములను పట్టుకొని ఉన్నది కనుక అక్షమాలాదిధర. రుధిర సంస్థిత, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని రుధిర సంస్థితాయై నమః అని ధ్యానించాలి. రుధిరమనగా రక్తము అనబడే ధాతువునకు ఈ తల్లి అధిష్టాన దేవత. ఈ తల్లి ధ్యానం వలన రక్త ధాతువునకు పుష్టి లభిస్తుంది. ఈ దేవత ఆరాధన వలన రక్తంలో ఉన్న దోషాలు పోతాయి. అనాహతాబ్జ నిలయ శ్యామభా వదనద్వయ దష్ట్రోజ్వల అక్షమాలాదిధర రుదార సంస్థిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6. ఈ నామములు అనాహతాబ్ద పద్మములోని రాకినీ దేవతను, రక్తమనబడే ధాతువును పుష్టిని కలుగచేస్తున్నారు వాగ్దేవతలు. ఇప్పుడు కాలరాత్ర్యాది శక్తౌఘ వృత స్నిగ్ధౌదనా ప్రియ మహావీరేంద్ర వరద రాగిణ్యాంబా స్వరూపిణి. కాలరాత్యాది శక్తౌఘ వృత, ఇది అమ్మవారి 10 అక్షరాల నామము. దీనిని కాలరాత్యాది శక్తౌఘ వృతాయే నమః అని ధ్యానించాలి. కాలరాత్రి వంటి అనేక శక్తులతో కూడి ఉన్న తల్లి ఇది 12 అక్షరములై ఉండి కా నుండి ఖా వరకు నుండి 12 మంది దేవతా శక్తులుగా ఉంటారు. వీరు రాకిని అనబడే దేవతను పరివేష్టించి ఉంటారు. ఈ 12 మంది దేవతలు వరుసగా కాలరాత్రి, భాతీద, గాయత్రి, ఘంటాధారిణి, న్యాభిని, చంద్ర, ఛాయ, జయ, ఝూంకారి, జ్ఞానరూప, టంకహస్త, టంకారిణిగా పిలువబడతారు. ఆ తల్లులకు నమస్కారములు. స్నిగ్ధౌదన ప్రియ, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని స్నిగ్ధౌదన ప్రియాయై నమః అని ధ్యానించాలి. అనాహత పద్మములో ఉన్న అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యమును వర్ణించారు వాగ్దేవతలు. ఔదనము అనగా ఆహారం అని అర్థము. ఆవు నేతితో తడిసిన ప్రసాదము ఈ మాతకు ప్రీతి. పూర్తిగా నేతితో తడిసినది మాత్రమే నైవేద్యముగా పెట్టాలి. ఆవు నేతితో పూర్తిగా తడిసిన పప్పు అన్నము కూడా పెట్టవచ్చు. ఇది ఈ నామానికి ఉన్న అర్థము. మహావీరేంద్ర వరద, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని మహావీరేంద్ర వరదాయై నమః అని ధ్యానించాలి. ఇంద్రుడు, ప్రహ్లాదుడు ఈ తల్లిని ధ్యానించి వరములు పొందారని ఒక అర్థము. నిగ్రహంతో సాధన చేసేవారిని వీరులు అంటారు. ఇంద్రియ నిగ్రహంతో సాధన చేసే సాధకుడు మహావీరుడవుతాడు. గొప్ప శ్రీ విద్యా ఉపాసకులు ఈ తల్లి ఉపాసనతో అనేక వరములు పొందారు అని మరొక అర్థము. రాకిన్యాంబ స్వరూపిణి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని రాకిన్యాంబ స్వరూపిణ్యై నమః అని ధ్యానించాలి. అనాహత చక్రములో శ్యామల వర్ణముతో 4 ఆయుధములతో 12 అక్షర శక్తులతో దేవతలతో స్నిగ్ధేదన ప్రీతితో వరములనిచ్చే ఆ తల్లి రాకినీ దేవతగా ఆ అనాహత పద్మములో ఉన్నది. ఆ తల్లికి నమస్కారములు. ఈ నామములను ధ్యానించటం వలన మనలో ఉన్న సమస్త రక్తదోషాలు తొలగిపోయి దానిని పుష్టి చేకూరుతుంది. కాలరాత్రాది శక్తౌఘ వృత స్నిగ్ధేదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. దీనిలో అనాహత చక్రములో అధివసించి ఉన్న రాకిని దేవత, పరివార దేవతలు ఆ తల్లికి ప్రీతికరమైన నైవేద్యము స్వరూపాన్ని వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.